జనసేన పార్టీలోకి చేరారట కేతిరెడ్డి. షాక్లో ఉన్నారు జగన్. ఎమ్మెల్యే కేతిరెడ్డి గురించి తెలిసిందే, ఎప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా ఉంటాడు. ఇంకా ముఖ్యంగా తన ఇన్స్టాగ్రామ్లో అయితే తన నియోజకవర్గంలో ప్రతిరోజు వాకింగ్ అని వెళుతూ నియోజకవర్గంలో ఉన్న ప్రజల్ని పలకరిస్తూ షాక్ ఇస్తూ ఉంటారు. ఆయన మాట్లాడే స్టైలు, ఆయనతో పాటు తిరిగేటువంటి జనాలకి సంబంధించిన విషయాలు అందరికీ తెలిసిందే. అందరూ కలిసి ఎంతో ఆనందంగా ఈ విషయాల్ని కూడా షేర్ చేసుకుంటూ ఉంటారు. సో కేతిరెడ్డి ఆయన యొక్క యాక్టింగ్ స్టైల్ కూడా ప్రేక్షకులకి తెలిసిందే. ఒక సెలబ్రిటీగా అయితే కేతిరెడ్డి గురించి సో ఏపీలో వాళ్ళకు కూడా బాగా తెలుసు. ఈ నేపథ్యంలో తాజాగా కేతిరెడ్డికి సంబంధించిన కొన్ని విషయాలు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. అలాగే కేతిరెడ్డి అయితే ఎంతో అద్భుతంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి జనసేన పార్టీకి షిఫ్ట్ అయిపోతున్నట్టుగా తెలుస్తోంది. వైసీపీకి సంబంధించినటువంటి పాపులర్ లీడర్గా ఉన్నటువంటి కేతిరెడ్డి మరి ఇప్పుడు మినిస్టర్ అవుతారనుకుంటే ఏకంగా పార్టీ షిఫ్ట్ అయ్యారు. అది కూడా పవన్ కళ్యాణ్ యొక్క వ్యక్తిగత జీవితంపై విమర్శలు చేసినటువంటి వ్యక్తి. స్వయంగా కేతిరెడ్డి పవన్ కళ్యాణ్ గురించి ఎప్పుడు కూడా వ్యక్తిగత విమర్శలు చేయలేదు. కానీ పవన్ కళ్యాణ్ మీద వేరొకరు చేసినటువంటి ఆ విమర్శల్ని కూడా తిప్పికొట్టారు. ఇప్పుడు ఏకంగా ఆ పాజిటివ్నెస్సే మరి తాజాగా ఆయన్ని కూడా తెలుగుదేశం పార్టీ జనసేనకి ఒప్పించేలా చేసింది. సో జనసేనలో ఆయన భాగమైనట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఈ విషయాలు కూడా సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషన్గా మారుతోంది. ఇక అభిమానులు కూడా ఈ విషయం తెలుసుకుని ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నారట. నిజంగా సూపర్ అని ఇలా చేయడం అయితే అసలు మెస్మరైజింగ్ అంటూ చెప్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలుసుకొని ఎంతగానో సంతోషంగా అయితే ఉన్నట్టుగా సమాచారం. కాబట్టి ప్రేక్షకులు కూడా ఈ విషయం తెలుసుకొని ఎంతగానో ఎక్సైటెడ్గా ఉన్నట్టుగా సమాచారం. కాబట్టి ప్రేక్షకులు కూడా ఉన్నటువంటి తరుణంలో మంచి నిర్ణయాలు తీసుకోవాలని ఎదురు చూస్తున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ విషయాలు సైతం ఎంతగానో వైరల్ అవుతోంది.